నమస్తే, welcome to G T V Telangana news. Jagtial జిల్లా మెట్పల్లి మండలంలోని ఆత్మకూరు గ్రామంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు నేరెళ్ల శ్రీనివాస్ నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఎన్నో పథకాలు అమలు చేసి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. నూట ఎనిమిది సేవలు, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, రైతులకు రుణమాఫీ, అలాగే ఫీజు రియంబర్స్మెంట్, ఇంకా ఎన్నో పథకాలు అమలు చేసి ప్రజా నాయకుడు అయ్యాడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు నేరెళ్ల శ్రీనివాస్ తో పాటు గ్రామ శాఖ అధ్యక్షుడు ప్రదీప్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి పసుల సుమన్, యూత్ అధ్యక్షుడు నవీన్, నరేష్, దిలీప్ గౌడ్, సుధాకర్, మాజీ ఉప సర్పంచ్ నేరెళ్ల శ్రీధర్, జీవన్ రెడ్డి, నరసారెడ్డి, భూమారెడ్డి, బాలరాజు, రాజం, లక్కీ నర్సయ్య, శంకర్, జరుపుల రాజు, చంద్రశేఖర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్
జోహార్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి. దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి, పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. అట్లాగే ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. అందులో భాగంగానే ఆయన ఏదైతే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలు చేసిన పథకాలు ఆరోగ్యశ్రీ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ, ఇంకా ఈ ఉచిత కరెంటు కానీ, అలాగే రైతుల రుణమాఫీ కానీ, ఇలా ఎన్నో పథకాలు ఇలా పేదలకు, బడుగు బలహీన వర్గాల నాయకుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారు, అట్లాగే రైతు పక్షపాతి. ఈరోజు అంటే ఆయన వర్ధంతి ఈరోజే కాకుండా ప్రతిరోజు ఆయన ఆలోచనలు స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఈరోజు ఆత్మకూరు కాంగ్రెస్ పార్టీ తరఫున నివాళులు అర్పించడం జరిగింది. జై కాంగ్రెస్.
రాజశేఖర్ రెడ్డి చేసినటువంటి పనులు అన్ని ఆరోగ్యశ్రీ కానీ, ఉపాధి హామీలు కానీ, పిఎఫ్ బ్యాలెన్స్ కానీ, చక్కెర ప్యాలెట్లు కానీ ఈ అన్ని సమస్యలు చేసినందుకు ఆయనను మరణించిన పేరు పేరున అప్పుడప్పుడు అఖిలపక్ష కాంగ్రెస్ నాయకులని ఆఫీస్ మంచి పనులు చేసినారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జోహార్ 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 వైఎస్ఆర్, జోహార్ జోహార్.